ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం పారాయణం 11వ అధ్యాయం. సగుణ బ్రహ్మస్వరూపమే సాయిబాబా. డాక్టర్ పండితుని పూజ, హాజీ సిద్దిక్ పాల్కే పంచభూతములు బాబా స్వాధీనం. సగుణ బ్రహ్మస్వరూపమే సాయిబాబా. భగవంతుడు లేదా బ్రహ్మము రెండు విధములుగా అవతరింపవచ్చు. నిర్గుణ స్వరూపము, సగుణ స్వరూపము. నిర్గుణ స్వరూపానికి ఆకారము లేదు, సగుణ స్వరూపమునకు ఆకారము కలదు. రెండును పరబ్రహ్మము యొక్క స్వరూపములే. మొదటి దాన్ని కొందరు ధ్యానింతురు, రెండవ దాన్ని కొందరు పూజింతురు. భగవద్గీత 12వ అధ్యాయంలో సగుణ స్వరూపమును పూజించుటయే సులభమని చెప్పబడింది. కావున దాన్నే అనుసరించవచ్చని చెప్పారు. మనుష్యుడు ఆకారము కలిగి ఉన్నాడు. కావున సహజముగా భగవంతుని కూడా ఆకారంతో సగుణ స్వరూపునిగా భావించి పూజించుట సులభం. కొంతకాలం వరకు సగుణ స్వరూపముకు బ్రహ్మమును పూజించిన గాని మన భక్తి ప్రేమలు వృద్ధి చెందవు. క్రమముగా ఆ భక్తి నిర్గుణ స్వరూపమగు పరబ్రహ్మోపాసనకు దారితీయును. విగ్రహము, యజ్ఞవేదిక, అగ్ని, వెలుతురు, సూర్యుడు, నీరు, బ్రహ్మము ఈ ఏడును పూజనీయములు. కానీ సద్గురువు వీని అన్నిటికంటే ఉత్కృష్టుడు. అట్టి సద్గురుడైన సాయినాథుని మనమున ధ్యానించదము కాక. వారు రూపుదాల్చిన వైరాగ్యము నిజభక్తులకు విశ్రాంతి ధామము. వారి వాక్కుల యందు మనకు గల భక్తియే ఆసనముగా, మన కోరికలనియు విసర్జించుటయే పూజా సంకల్పముగా చేసి వారిని ఉపాసింతుముగాక. కొందరు సాయిబాబా ఒక భగవద్భక్తుడనెదరు, కొందరు మహాభాగవతుడందురు. కానీ మాకు మాత్రం బాబా సాక్షాత్తు భగవంతుని అవతారమే. వారు క్షమాశీలురు, క్రోధరహితులు, రుజువర్తనులు, శాంతమూర్తులు, నిశ్చలులు, నిత్య సంతుష్టులు. శ్రీ సాయిబాబా ఆకారంతో కనిపించినప్పటికీ వాస్తవమునకు వారు నిరాకార స్వరూపులు, నిర్వికారులు, నిస్సంగులు, నిత్యముక్తులు. గంగానది సాగర సంగమము చేయబోటానికి ముందు దారిలో తాపార్తులకు చల్లదనాన్నిస్తూ, చెట్లు చేమలకు జీవాన్నిస్తూ, ఎందరో దాహార్తుల దాహాన్ని తీర్చుతూ సాగిపోతున్నట్టులే సాయిబాబా వంటి మహాత్ములు తమ జీవన గమనంలో జనులకు సుఖశాంతులను ప్రసాదించుచు జగత్తును పావనం చేస్తూ ఉంటారు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడు మహాత్ములు తన ఆత్మ అనియు, తన సజీవ ప్రతిమలు అనియు, తానే వారనియు, వారే తాననియు చెప్పి ఉన్నారు.
వర్ణింపనలవి కాని ఆ సచ్చిదానంద స్వరూపమే షిరిడీలో శ్రీ సాయిబాబా రూపమున అవతరించెను. శృతులు బ్రహ్మమును ఆనంద స్వరూపముగా వర్ణిస్తూ ఉన్నాయి. ఈ సంగతి పుస్తకములందు చదువుతూ ఉన్నాం. కానీ భక్తులు ఆ ఆనంద స్వరూపాన్ని షిరిడీలో అనుభవించారు. సర్వమునకు ఆధారభూతమగు బాబా ఉపాధిరహితుడు. వారు తమ ఆసనము కొరకు ఒక గోనె సంచిని ఉపయోగించెడివారు. భక్తులు దానిపై చిన్న పరుపు వేసి ఆనుకోవడానికి చిన్న బాలేసును సమకూర్చారు. బాబా తన భక్తుల కోరికను మన్నించి వారి వారి భావాన్ని అనుసరించి తనను పూజించుటకెట్టి అభ్యంతరము చూపించేవారు కాదు. కొందరు చామరములతోనూ కొందరు విసనకర్రలతోనూ విసురుతూ ఉండేవారు. కొందరు సంగీత వాద్యములను మ్రోగిస్తూ ఉండేవారు. కొందరు వారికి ఆర్ఘపాద్యములు సమర్పించేవారు. కొందరు వారికి చందనము అత్తరు పూయుచూ ఉండేవారు. కొందరు తాంబూలములు సమర్పించేవారు. కొందరు నైవేద్యం సమర్పించేవారు. షిరిడీలో నివసిస్తున్నట్లు కనిపించినప్పటికీ వారు సర్వ అంతర్యామి, సర్వవ్యాపి. ఎక్కడ చూచినను వారే ఉండేవారు. భక్తులు బాబా యొక్క సర్వాంతర్యామిత్వమును ప్రతిరోజు అనుభవిస్తూ ఉండేవారు. సర్వాంతర్యామిగా అయినటువంటి ఆ సద్గురుమూర్తికి మా వినయపూర్వక సాష్టాంగ నమస్కారములు. డాక్టర్ పండితుని పూజ. తాత్యాసాహెబ్ నూల్కర్ మిత్రుడైన డాక్టర్ పండితు ఒకసారి బాబా దర్శనానికై షిరిడీకి వచ్చాడు. బాబాకు నమస్కరించిన పిమ్మట మసీదులో కొంతసేపు కూర్చున్నాడు. అతన్ని దాదాభట్ కేల్కర్ వద్దకు పొమ్మని బాబా చెప్పారు. డాక్టర్ పండితు ఆ విధంగానే దాదాభట్టు వద్దకు పోయాడు. దాదాభట్టు అతన్ని సగౌరవంగా ఆహ్వానించాడు. బాబాను పూజించటానికి పూజా సామాగ్రి పల్లెముతో దాదాభట్టు మసీదుకు వచ్చాడు. డాక్టర్ పండిత్ కూడా అతన్ని అనుసరించాడు. దాదాభట్టు బాబాను పూజించాడు. అంతకు మునుపెవరునూ బాబా నుదిటిపై చందనం పూయటానికి సాహసించలేదు. ఒక్క మహల్సాపతి మాత్రమే బాబా కంఠానికి చందనం పూసేవారు. కానీ ఈ అమాయక భక్తులకు డాక్టర్ పండితు దాదాభట్టు యొక్క పూజా పల్లెరము నుండి చందనాన్ని తీసుకొని బాబా నుదిటిపై త్రిపుండ్రాకారముగా వ్రాసెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు బాబా ఒక్క మాట అయినా అనక ఊరుకున్నాడు. ఆనాడు సాయంకాలం దాదాభట్టు బాబాను ఇలా అడిగాడు. బాబా, మేమెవరైనా మీ నుదుటిపై చందనం పూయుదుమన్నా నిరాకరిస్తారే, డాక్టర్ పండితు రాయగా ఈనాడు ఎందుకు ఊరుకున్నారు ఏమీ అనకుండా అని అడిగారు. అందులకు బాబా ప్రసన్నముగా ఇలా సమాధానమిచ్చాడు.
నేనొక ముసల్మానునని, తానొక సద్బ్రాహ్మణుడనని, ఒక మహమ్మదీయుని పూజించుట ద్వారా తాను మైలపడిపోతాననే దురభిమానం లేకుండా అతడు నాలో తన గురువును భావించుకుని అలా చేశాడు. అతని నిష్కల్మష భక్తి నన్ను కట్టిపడవేసింది. అతనికి నేను ఎలా అడ్డు చెప్పగలను? దాదాభట్టు ఆ తర్వాత డాక్టర్ పండిత్ని ప్రశ్నించగా అతడు బాబాను తన గురువుగా భావించి తన గురువును వనరించినట్లు బాబా నుదిటిపై త్రిపుండ్రను రాశాను అని చెప్పడం జరిగింది. భక్తులు వారి వారి భావానుసారం తమను ఆరాధించటానికి బాబా సమ్మతించినను ఒక్కొక్కసారి వారు మిక్కిలి వింతగా ప్రవర్తించేవారు. ఒక్కొక్కప్పుడు పూజా ద్రవ్యముల పల్లెమును విసిరివేయుచు ఉగ్రావతారాన్ని దాల్చెడివారు. అట్టి సమయంలో బాబాను సమీపించటం కూడా ఎవరికీ ధైర్యం ఉండేది కాదు. ఒక్కొక్కప్పుడు భక్తులు తిట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైనం కంటే మెత్తగా కనిపించెడివారు. అప్పుడు వారు శాంతి క్షమలకు ప్రతిరూపం వలె కనిపించేవారు. బయటకు కోపంతో ఊగిపోతూ కల్లెర్ర చేసినప్పటికీ వారి హృదయం మాత్రం మాతృహృదయం వలె అనురాగమయం. వెంటనే వారు తమ భక్తులను ప్రేమతో దగ్గరికి తీసుకుని, నేనెప్పుడూ ఎవరిపైనా కోపగించి ఎరుగను. తల్లి తన బిడ్డలను ఎక్కడైనా తరిమివేస్తుందా? సముద్రం తనను చేరు నదులను ఎప్పుడైనా తిరగొడుతుందా? నేను మిమ్మల్ని ఎందుకు నిరాదరిస్తాను? నేనెప్పుడూ మీ యోగక్షేమల్నే కోరుకుంటాను. నేను మీ సేవకుడను. నేనెప్పుడూ మీ వెంటనే ఉండి పిలిచిన పలుకుతాను. నేనెప్పుడూ కోరేది మీ ప్రేమను మాత్రమే అని చెప్పేవారు బాబా. హాజీ సిద్దిక్ పాల్కే. బాబా ఎప్పుడు ఏ భక్తుని ఎలా ఆశీర్వదిస్తారో ఎవరికీ తెలియదు. అది కేవలం వారి ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. హాజీ సిద్దిక్ పాల్కే కథ ఇందుకు ఉదాహరణం. సిద్దిక్ పాల్కే అను మహమ్మదీయుడు కళ్యాణ్ నివాసి. మక్కా మదీనా యాత్రలు చేసిన పిమ్మట షిరిడీ చేరుకున్నాడు. అతడు చావడి ఉత్తర భాగమున బస చేశాడు. 9 నెలలు షిరిడీలో ఉన్నను బాబా వాణ్ణి మసీదులో పాదం పెట్టనివ్వలేదు. అతడు మసీదు ముందున్న ఖాళీ జాగాలో కూర్చునేవాడు. పాల్కే మిక్కిలి నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఏమి చేయటానికి అతనికి తోచలేదు. నిరాశ చెందవద్దని నందీశ్వరుని ద్వారా వెళ్ళిన శివుడు ప్రసన్నుడైనట్లు మాధవరావు దేశపాండే ద్వారా బాబా వద్దకు వెళితే అతని మనోరథం సిద్ధిస్తుందని కొందరు భక్తులు అతనికి సలహా ఇచ్చారు. అటులేయని తన తరపున బాబాతో మాట్లాడుమని శ్యామాను పాల్కే వేడుకొన్నాడు. శ్యామ అందులకు సమ్మతించి ఒకనాడు సమయం కనిపెట్టి బాబాతో ఇలా అన్నాడు. బాబా, ఆ ముసలి హాజీని మసీదులో కాలు పెట్టనీయట్లేదు ఎందుకు? ఎంతోమంది వచ్చి నిన్ను దర్శించిపోతున్నారే, ఆ హాజీని మాత్రమే ఎందుకు ఆశీర్వదించరు అని బాబాను ప్రశ్నించాడు. అప్పుడు బాబా ఇలా అన్నాడు, శ్యామా, ఇటువంటి విషయాల్లో నీవు ఇంకా పసివాడవు, నీకు ఇవన్నీ అర్థం కావు. అల్లా ఒప్పుకోకపోతే నేనేం చేయగలను? అల్లా మియా కటాక్షం లేకుండా ఈ మసీదులో పాదం పెట్టగలవారెవరున్నారు? సరే, నీవు వాని వద్దకు పోయి వానిని బారవీ బావి వద్దనున్న ఇరుకు కాలిబాటకు రాగలడేమో అడుగు అన్నాడు. శ్యామ పోయి హాజీని ఆ విషయం అడిగి తిరిగి బాబా వద్దకొచ్చి హాజీ హందులకు సమ్మతించాడని చెప్పాడు. 40,000 రూపాయలు 4 వాయిదాల్లో ఇవ్వగలడేమో కనుగొనమని తిరిగి బాబా శ్యామను పంపించాడు. శ్యామ వెంటనే పోయి హాజీని అడిగితే హాజీ అన్నాడు, తాను 4 లక్షలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పడం జరిగింది. అదే విషయం బాబాతో చెప్పాడు శ్యామ. మళ్ళీ బాబా ఇలా అంటున్నాడు, సరే మరలపోయి వాడిని ఇలా అడుగు, మసీదులో ఈనాడు మేకను కోస్తున్నాం, వానికి దాని మాంసం కావాలా వృషణం కావాలో అడిగి తెలుసుకొనిరా అన్నారు. బాబా వారి కొలంబాలో, అంటే బాబా మట్టి పాత్రలో భిక్ష పాత్రలో ఉన్న చిన్న ముక్కతోనైనా సంతుష్టి చెందుతానని అన్నాడని శ్యామ జవాబు తీసుకొని వచ్చి బాబాకు చెప్పాడు. ఇది వినగానే బాబా మిక్కిలి కోపంతో మసీదులోని కొళంబా నీటి కుండలను బయటికి విసిరివేసి తిన్నగా చావడిలో ఉన్న హాజీ వద్దకు పోయి తన కఫనిని పైకెత్తి పట్టుకొని తీవ్ర స్వరంతో, నన్ను గురించి ఏమనుకుంటున్నావు? నీవేదో గొప్పవాడివని పెద్ద హాజీవని గొప్పలు పోవచ్చు, ఏమిటేమిటో మాట్లాడుతున్నావే? నా దగ్గర నీ ఆటలు? ఖురాన్ చదివి నువ్వు తెలుసుకున్నది ఇదేనా? మక్కా మదీనా యాత్రలు చేసిదనని గర్వంతో నేనెవరో తెలుసుకోలేకుండా ఉన్నావు అని బాబాగారు గట్టిగా కేకలు వేశారు. ఏమేమో ఇంకా అనేక తిట్లు తిట్టి మసీదుకు మరలి వచ్చేశాడు. బాబా ఆగ్రహ వేషాలను చూసి హాజీ గాబరా పడిపోయాడు. ఆ పిమ్మట బాబా కొన్ని గంపల మామిడి పండ్లను కొని వాటిని హాజీకి పంపించాడు. తిరిగి హాజీ వద్దకు వచ్చి తన జేబులో నుంచి 55 రూపాయలు తీసి లెక్కపెట్టి హాజీ చేతిలో పెట్టాడు. అప్పటి నుంచి హాజీని బాబా ప్రేమాధారంతో చూస్తూ భోజనానికి పిలుస్తూ ఉండేవాడు. హాజీ ఆనాటి నుండి తనకిష్టం వచ్చినప్పుడెల్లా మసీదులోనికి వచ్చిపోతూ ఉండేవాడు. బాబా ఒక్కొక్కప్పుడు వానికి డబ్బు కూడా ఇచ్చేవాడు. బాబా దర్బార్లో అతను కూడా ఒకడయ్యాడు. ఇలా హాజీ సిద్దికి వచ్చింది ఏంటంటే బాబా అనుగ్రహం కోసం వచ్చాడు. ఆధ్యాత్మికంగా గొప్ప సాధనలు ఏమైనా బాబా ద్వారా తెలుసుకొని చేసి గొప్ప ఆధ్యాత్మికవేత్త అవ్వాలనుకున్నాడు. అందుకనే హాజీ సిద్దిక్ పాలకి బాబా గారు చాలా పరీక్షలు పెట్టాడు. 9 నెలలు నిరీక్షింపచేశారు. అతని సహనాన్ని పరీక్షించారు. గురువు అనుగ్రహం కోసం ఎంత కాలమైనా వేచి ఉండే గుణం ఉందా లేదా చూశాడు. అలాగే ఉన్నాడు, గెలిచాడు. అలాగే గురువుకి ధన మాన ప్రాణాలు అర్పించాలి, అర్పించగలడా చూశాడు, అర్పిస్తానన్నాడు, అది చూశాడు. అందుకనే అతను గెలిచాడు కాబట్టి చివరికి మామిడి పళ్ళ గంప, 55 రూపాయలు లెక్క పెట్టి మరీ ఇచ్చి అతన్ని ఆశీర్వదించాడు. 55 రూపాయలకి 5 5 10, 10 పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఈ 10 కూడా గురుసేవలో సమర్పించాలనే సంఖ్యకి చెప్పుకోవచ్చు. లేదు 10 అంటే 0 తీసేస్తే 1, ఆ ఒక్కటిని ఆత్మార్పణం చేయగలవా, సమస్తం సమర్పించగలవా అని చెప్పుకోవచ్చు. ఎలాగైనా చెప్పుకోవచ్చు. పంచభూతములు బాబా స్వాధీనం. బాబాకు పంచభూతములు స్వాధీనములను తెలుపు 2 సంఘటనలు వర్ణించిన పిమ్మట ఈ అధ్యాయాన్ని ముగిస్తాను. ఒకనాడు సాయంకాలం షిరిడీలో గొప్ప తుఫాను సంభవించింది. నల్లని మేఘములు ఆకాశాన్ని కప్పివేశాయి. గాలి తీవ్రంగా వీచింది. ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురిసింది. కొంతసేపట్లో నేల అంతయు జలమయమయ్యింది. పశుపక్షాది జీవకోటితో సహా జనులందరూ మిక్కిలి భయపడ్డారు. షిరిడీ గ్రామంలో కొలువై ఉన్న శని, శివపార్వతులు, మారుతి, ఖండోబా మొదలైన దేవతలు ఎవరూ వారిని ఆదుకొనలేదు. కావున వారందరూ మసీదుకొచ్చి బాబాను శరణుజొచ్చారు. తుఫాను ఆపివేయుడని బాబాను వేడుకున్నారు. ఆపదలో ఉన్న జనులను చూసి బాబా మనస్సు కరిగింది. వారు బయటకు వచ్చి మసీదు అంచున నిలబడి బిగ్గరగా, ఆగు, నీ తీవ్రతను తగ్గించు, నెమ్మదించు అని గర్జించారు. కొన్ని నిమిషంలో వర్షం తగ్గిపోయింది. గాలి వీచుట మానింది. తుఫాను ఆగిపోయింది. చంద్రుడు ఆకాశంలో కనిపించాడు. ప్రజలందరూ సంతృష్టి చెంది వారి వారి గృహములకు పోయారు. ఇంకొకప్పుడు మిట్ట మధ్యాహ్నం ధునిలోని మంటలు అపరిమితంగా లేచాయి. మంటలు మసీదు కప్పుకున్న దూలమునకు తాకునట్లు ఎగిసిపడుతూ ఉన్నాయి. మసీదులో కూర్చున్న వారికి ఏమి చేయటానికి తోచలేదు. ధునిలోని కట్టెలు తగ్గింపుడని గాని, నీళ్లు పోసి మంటలు చల్లార్పుడని గాని బాబాకు సలహా ఇవ్వడానికి వారంతా భయపడ్డారు. వారి భయాందోళనను బాబా వెంటనే గ్రహించి తమ సటకాతో పక్కనున్న స్తంభంపై కొట్టుచు, దిగు దిగు, శాంతించు అన్నారు. ఒక్కొక్క సటకా దెబ్బకు కొంచెం కొంచెం చొప్పున మంటలు తగ్గిపోయి ధుని యథాపూర్వంగా మితముగా మండసాగింది. భగవదవతారమైన శ్రీ సాయినాథుడట్టివారు. వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి వేడిన వారినెల్లా వారు కాపాడెదరు. ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ అధ్యాయంలోని కథలు నిత్యం పారాయణ చేస్తారో వారు కష్టములన్నిటి నుండి విముక్తులగుతారు. అంతేకాక సాయి యందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారాన్ని కూడా పొందుతారు. వారి కోరికలన్నీ నెరవేరి తుదకు ఏ కోరికలు లేని వారై ముక్తిని పొందుతారు. 11వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. జై సాయిరాం. ఓం సాయిరాం.